చొప్పదండి నియోజకవర్గంలోని గుండి గోపాలరావుపేట గ్రామంలో రోడ్ షోలో పాల్గొన్న టిఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్.
రైతులు నాతో అంటారు, ఇవాళ ఈ ఓటు కారు గుర్తుపై ఓటు వేసి పార్లమెంటుకు మిమ్మల్ని పంపిస్తే ఇక్కడ బుద్ధొచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి పని ఏదైనా పని చేస్తుందని చెప్పి కూడా ఆశపడుతున్నారు కొంతమంది రైతులు. నేను ఈ ఎన్నికలు చాలా ముఖ్యమని చెప్పిన మీకు నేను. ఎందుకు ముఖ్యమంటే ఇలా పార్లమెంట్లో తెలంగాణ గొంతు ఉండాలి. పార్లమెంట్లో ఎందుకు ఉండాలంటే ఇలా మన హక్కుల కోసం కొట్లాడేటోడు ఉండాలి, మన నీళ్ల కోసం కొట్లాడేటోడు ఉండాలి. ఇలా హైదరాబాద్ మహానగరము 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉన్నది. ఈ రోజు వచ్చే జూన్ 2వ తారీఖు 10 ఏళ్ళు అయిపోతే తెలంగాణ వచ్చి, మరి దాన్ని మళ్లీ 10 ఏళ్లకు పెంచాలని చెప్పి ఆంధ్రాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కుట్ర పన్నుతున్నారు. రేపు దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గిట్ట ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే ఆయన శిష్యులు ఎవరు? మన దగ్గర రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. గురు శిష్యులు ఈ రేవంత్ రెడ్డి, బడేబాయ్, మోడీ గారు ఢిల్లీలో ఉంటే ఈ ముగ్గురు కలిసి మళ్ళీ మన హైదరాబాద్ నగరాన్ని మళ్ళీ 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా చేసే ప్రయత్నం చేస్తారు. ఇంకొక మాట వింటున్నాం, ఈ రేవంత్ రెడ్డి నేను రియల్ ఎస్టేట్లోని నేను ప్లాట్లు ఫ్లాట్లు అమ్ముకుంటూనే నేను ముఖ్యమంత్రి అయినా ఈ రోజు నాకు ఈ తెలంగాణ గ్రామీణ ప్రాంతాలు పరిపాలించేటువంటి ఎందుకు పరిపాలించిన యాసత్తాన్ని రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇలాంటి పథకాలు నన్ను నెత్తి మీద ఎందుకు? సప్పుడేగా హైదరాబాద్ రింగ్ రోడ్ లోపట నాకు ఒక కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చేసుకొని అక్కడ రాజ్యాధికారాన్ని అనుభవిస్తా అని చెప్పి కూడా కొంతమంది కుట్రదారులు కుట్ర చేస్తున్నారు. దీనన్ని వ్యతిరేకించడానికి పార్లమెంట్ లో గొంతు ఇంచుకొని మాట్లాడేటువంటి గులాబీ జెండా ఎంపీల అవసరము ఇవాళ ఉన్నది ఢిల్లీలో. అక్కా చెల్లెలకి, ఇక్కడున్న అన్నదమ్ములకి అందరికి చెప్తున్నాను, ఇలా గోదావరి నదీ జలాలు మొన్న మోడీ గారు కావేరి తమిళనాడులో ఎన్నికల ప్రచారంలో చెప్తాడు, గోదావరి నదీ జలాల్ని కృష్ణాలో కలిపి, కృష్ణా నుండి పెన్నా నది కలిపి అట్టించెళ్ళి నేను తమిళనాడుకు తీసుకొస్తా అని చెప్తాడు. మొన్న ఒక ఉత్తరం రాసిండు రేవంత్ రెడ్డికి. కాబట్టి ఇలా ఆ నీళ్లను మళ్లించడానికి ఇలా వ్యతిరేకించవలసిన అవసరం ఉన్నది. మనకు నీళ్ళు వచ్చి, మనకున్నటువంటి ఫ్లడ్ ఫ్లో కెనాల్లో నీళ్ళు వచ్చి, మన వరద కాలంలో నీళ్ళు వచ్చి ఇలా మన తెలంగాణ పంట పొలాలకు నీళ్ళు ఇచ్చిన తర్వాతనే నువ్వు ఆ నీళ్లను ముట్టుకోవాలని చెప్పి నేను పార్లమెంట్ లో ఆనాటి మంత్రి ఉమాభారతి దగ్గర లొల్లి పెట్టిన నేను ఒక 8 ఏండ్ల క్రితం.
నేను ఇదే 2014లో ఇదే ఊరిలో 2014 10 ఏళ్ల కింద నేను ఇక్కడనే మాట్లాడి చెప్పిన, ఇదే వరద కాలంలో చేపలుంటాయి, నీళ్లుంటాయి, ఈ సముద్రంగా మారుస్తామని చెప్పి 14 ఏళ్ల కింద చెప్పిన నేను. ఇక్కడ ఇదే జాగ్రత్త చెప్పిన నేను 14 ఏళ్ల కింద చెప్పిన నేను. మార్చినమా మార్చలేదా? మొన్నటిదాకా వరదకాలంలో నీళ్లు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవామా? నీళ్లు ఉన్నాయా లేవా? ఎండాకాలంలో చెరువులు మత్తలు పడ్డాయా పడలేదా? మరి ఇప్పుడు ఎందుకు పడతలేవు? సో ఈ లేని తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ లేని ఇవాళ రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు కాబట్టి నీళ్లు లేవు. ఎందుకు రావు నీళ్లు? మన గోదావరి నీళ్ళన్నీ కూడా సముద్ర పాలు చేసిండ్రు వీళ్ళు. ఆ మేడిగడ్డ దగ్గర 2 పిల్లర్లు కుంగితే అక్కడ ఒక చిన్నపాటి కాఫర్ డ్యామ్ కట్టిపడేస్తే మనం నీళ్లను ఆపుకుంటే ఇలా మన వరద కాలంలో పుష్కలంగా నీళ్లు పోయి మిడ్మానేరు నిండితే మన చెరువులు కుంటల్లో నీళ్లు ఇద్దాము ఈ 4 నెలలలో. యాడికి 6వ నెలల అడుగు పెట్టాం. రేవంత్ రెడ్డి నిన్న మొన్న కాలేదు ముఖ్యమంత్రి, 5 నెలలు గడిచినాయి, ఇది 6వ నెలల అడుగు పెట్టినాం. ఏ ప్రభుత్వమైనా 5 ఏళ్ల లోపట మొదటి 6 నెలలు ఈ నిర్ణయాలు తీసుకోవాలి. మొదటి 6 నెలల లోపటే ఆ ప్రభుత్వం ఎట్లా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ 6వ మాసంలో ఒక్క అడుగు కూడా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం పనిచేయనటువంటి ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకోసమే కాంగ్రెస్ పార్టీని తిరస్కరించడానికి ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఇదే సందర్భంలో బండి సంజయ్ గారు 5 ఏళ్ల కింద ఎంపీగా చేసిండు. ఏం చేసిండు? 10 సంవత్సరాలు మోడీ గారు ప్రధానమంత్రి అయితే నేను మొదటి 5 సంవత్సరాలు నేను ఎంపీగా పనిచేసిన మీ దీవెనల వల్ల 2014లో మీరు నన్ను గెలిపించిండ్రు. నేను 5 ఏళ్లు ఎంపీగా పనిచేసిన. కరీంనగర్ నగరానికి 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అలా స్మార్ట్ సిటీ చేసిన నేను. ఇలా కరీంనగర్ నుండి మీరందరూ కూడా హైదరాబాద్ కు రైళ్ల పోవాలనే ఉద్దేశంతో కరీంనగర్ నుండి బోయినపల్లి మీదిగా ఇలా వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేలు, సికింద్రాబాద్ వరకు రైల్వే లైన్లు.